జూలై ఇరవై ఎనిమిది ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యం. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కోసం మనుషులనుకుని వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అపొస్తలుడైన యోహాను ఆ ఆదర్శప్రాయమైన స్వప్నాన్ని చాలా గొప్పగా వర్ణించాడు. అతడు పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును పాడిన పాటను ఊహించాడు. దేవుని గొర్రెపిల్ల మన పాపాన్ని మోయడానికి, మరణాన్ని ఓడించటానికి, మన మరణ భయాన్ని అధిగమించటానికి మరియు పరలోకం భూమిని సంపూర్ణ సామరస్యముతో పాడమని బోధిస్తూ ఉంది అని గ్రహించాలి. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతా సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన పునరుద్ధాన దినమును బట్టి నీకు వందనాలు. దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.